Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము. My dear brothers and sisters, praise the Lord. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యం చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయం చేయుము. నిన్నే నమ్ముకొని ఉన్నాము. నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా, నీవే మా దేవుడవు. నరమాత్రులను నీ పైన జయమొందనీయకుము అని ప్రార్థించెను. రెండవ దినవృత్తాంతములు 14వ అధ్యాయం 11వ వచనము. ఆసా తన ప్రభువునకు ఈ విధంగా ప్రార్థించెను. దేవా, నీవు బలవంతులకు బలహీనులకు కూడా సహాయం చేయువాడవు. ఇప్పుడు మాకు సహాయం చేయరమ్ము. నిన్ను నమ్మి మేము మహాసైన్యమును ఎదిరించుచున్నాము. నీవే మా ప్రభుడవు. ఏ నరుడు నిన్ను జయింపజాలడు అని ప్రభువుని వేడుకొనెను. ఆసా యెహోవా దేవుని మీద నమ్మకం ఉంచి విజయం సాధించాడు. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.